మీరు చూస్తున్నారు D6 news. ఇది మీ గళం. హనుమాన్ జంక్షన్ శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవస్థానంలో పూర్వభద్ర జన్మ నక్షత్రం సందర్భంగా ఈరోజు స్వామివారికి భక్తి శ్రద్ధలతో మహాభిషేకం నిర్వహించారు. చెన్నుపాటి వినోద్, శ్వేత, ధన్విత, అక్షిత స్వామివారి ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో తారకేశ్వరరావు, చైర్మన్ వేమూరి శ్రీనివాసరావు, డైరెక్టర్ మూల్పురి గోపీచంద్, పురోహితులు, దేవస్థానం సిబ్బంది, సేవా కార్యక్రమం నిర్వాహకులు, భక్తులు పాల్గొన్నారు. మొత్తం సుమారు 400 మంది భక్తులు స్వామివారి దివ్యదర్శనం చేసుకుని అన్నదానంలో పాల్గొన్నారు. భక్తుల నిండైన హర్షం మధ్య ఈ వేడుక ఘనంగా జరిగింది.
అందరికీ నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D6 news channel .at. ఈ రోజు మన హనుమాన్ జంక్షన్ అభయాంజనేయ స్వామి గుడి దగ్గర ప్రతి మంగళవారం భక్తులకు అన్నదానం జరుగుతుంది. అసలు ఈ అన్నదానం ఎందుకు చేస్తున్నారు ఏంటనేది దాత ఉన్నారు. ఈ మంగళవారం ఇచ్చే దాత ఆవిడని ఏంటో ఒకసారి తెలుసుకుందాం. మీ పేరండి?
రమాదేవి.
ఏ ఊరమ్మా?
హనుమాన్ జంక్షన్.
అంటే ఈ అన్నదాన కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి? మీరు ఏమైనా కోరిక తీరిందా ఏంటి అసలు? దాని కొంచెం కొంచెం మన ప్రేక్షకులకు తెలియజేయండి.
అది కోరిక తీరటం ఏం కాదు, అనుకున్నాం మన హనుమాన్ జంక్షన్, మన ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి బాగా మాకు గురి ఎక్కువ. ఎప్పుడంటే వాళ్ళ అవకాశం కల్పించారు మాకు. అనుకోకుండా అవకాశం కలిగినందుకు ధన్యవాదాలు. చాలా బాగా జరుగుతుందండి అక్కడ. అందరూ తప్పక వినియోగించుకోవాలి దీన్ని.
మన హనుమాన్ జంక్షన్ అభయాంజనేయ స్వామి గుడి ఈవో తారకేశ్వరరావు గారు మనతో ఉన్నారు. ఒకసారి ఆయన అడిగి.
జై శ్రీరామ్, శ్రీ ఆంజనేయం. ఈరోజు హనుమాన్ జంక్షన్లో ఎంతో విరాజిల్లుతున్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానంలో ప్రతి మంగళవారం కూడా భక్తులకి అన్నప్రసాద వితరణ అత్యంత వైభవంగా జరుగుతుంది దాతల సహకారంతో. ఈరోజు మన హనుమాన్ జంక్షన్ వాస్తవ్యులే శ్రీ చెన్నుపాటి వినోద్ కుమార్ గారు, ఆ శ్వేత దంపతులు పేరు మీద వారి అమ్మగారు ఈ రోజునే 16,000 రూపాయలు ఈ యొక్క అన్నదానానికి విరాళంగా ఇచ్చి సుమారు 400 మంది భక్తులు ఈ యొక్క అన్నప్రసాదాన్ని వినియోగించుకుంటున్నారు. అదేవిధంగా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి మంగళవారం జరిగే అన్నదాన కార్యక్రమంలో పాల్గొని విరివిగా అన్నదాన కార్యక్రమం చేయవలసింది కోరుతున్నాను.